వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా vemulawada పట్టణ, రూరల్ పోలీస్ స్టేషన్లలో అధికారులు, సిబ్బందితో కలిసి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, ఏఎస్పీ శేషాద్రి రెడ్డి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడడంలో భాగంగా ప్రతి ఒక్కరూ ఖాళీ స్థలంలో మొక్కలు నాటాలని అన్నారు. చెట్లు పెంచడం వల్ల స్వచ్ఛమైన గాలితో పాటు సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి, అంజయ్య, సిబ్బంది ఉన్నారు.
ఈరోజు మనం మొత్తం జిల్లాలో దాదాపు 5000 ప్లాంట్స్ మనం ప్లాంట్ చేసాం. ఆ వన మహోత్సవం, ఆ ట్రీ ప్లాంటేషన్ అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు మనం పిల్లల గురించి, మరి మనం పిల్లల పిల్లల గురించి 20-30 ఇయర్స్ తర్వాత ఇది మనకి తెలిసిపోతుంది. అంటే ఇది బెనిఫిట్స్ ఏంటి. ఇప్పుడు మనం చూస్తున్నాము ఆల్రెడీ డెవలప్మెంట్ కోసం అంటే చాలా, లేకపోతే వేరే వేరే పేరు కోసం మనం ఆ అడవి మొత్తం ఖాళీ అవుతుంది. దానికోసం ఇప్పుడు లైఫ్ స్టైల్ డిసీజ్ కూడా పెరుగుతుంది. దానికోసం మనం ఈ వన్ మహోత్సవం సీఎం సార్ ఆదేశం ప్రకారం ఈ వన్ మహోత్సవంలో మనం పోలీస్ సైడ్ నుండి 5000 ప్లాంట్స్ ప్లాంటేషన్ చేస్తాం. Thank you.